రైతన్నలకి నమస్తే. ఇక్కడ కనిపిస్తున్న పొలంలో టూంగ్రో వైరస్ లేదా నారింజ ఆకు తెగులు గురించి తెలుసుకుందాం. ఈ టూంగ్రో వైరస్ రెండు రకాల వైరస్ల కలయిక వల్ల వస్తుంది. అవి మొదటిది రైస్ టూంగ్రో బాసిలిఫామ్ వైరస్, రెండవది రైస్ టూంగ్రో స్పెరికల్ వైరస్. వీటిని ఆర్టీబీవీ మరియు ఆర్టీఎస్వి అనే వైరస్లు అని కూడా పిలుస్తాం. ఇవి ప్రధానంగా వరి పంటల్లో వస్తాయి. వీటి లక్షణాలను చూసినట్లయితే మొదటగా ఈ తెగుళ్ళు సోకిన వరికి చాలా తక్కువ పిలకలు పెడతాయి మరియు ఇవి ఎదగవు. రెండవది ఆకులు లేత ఆకుపచ్చ లేక నారింజ రంగులోకి మారుతాయి. మరియు మూడవది తెగుళ్ళు సోకిన లేత ఆకులు వడలినట్టుగా ఉంటాయి. ఇక నాలుగవది ముదురు ఆకుల మీద చిన్న చిన్న తుప్పు మచ్చలను గమనించవచ్చు. వీటి ఐదవ లక్షణం మొక్కల యొక్క వేర్లు పూర్తిగా వృద్ధి చెందకపోవడం జరుగుతుంది. మరియు వీటి యొక్క వెన్నులు కూడా చిన్నవిగా కనిపిస్తాయి. ఇలా వీటి యొక్క లక్షణాలను మనం గమనించవచ్చు. ఇప్పుడు వీటి లక్షణం గురించి తెలుసుకుందాం. ఈ వైరస్ యొక్క వ్యాప్తి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఈ తెగులు అనేది పచ్చదీప పురుగుల ద్వారా వ్యాప్తి చెందుతుంది. సాధారణంగా ఈ పచ్చదీప పురుగులు సెప్టెంబర్, మార్చ్, ఏప్రిల్ నెలల్లో ఎక్కువగా ఉంటాయి. ఈ వైరస్ అనేది ఒక మొక్క నుండి మరో మొక్కకి వ్యాపించదు. కానీ వైరస్ వాహకాల వాటితో ఈ వైరస్ పొలంలో వ్యాప్తి చెందుతుంది. వరిలో ఈ వైరస్ వాహకాలు ఈ పచ్చదీప పురుగులు. పంట కోసిన తర్వాత దుబ్బులను నాశనం చేయాలి. లేదంటే ఈ వైరస్ యొక్క అవశేషాలు అందులో ఉండడం వల్ల నెక్స్ట్ వేసే పంటకి ఈ తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఈ దీపపు పురుగులు పొలంలో మొక్క నుండి మొక్కకు వ్యాపిస్తూ ఇది పొలం అంతటికి విస్తరింపజేస్తుంది. పొలంలో నీటిని ఎక్కువగా ఉంచడం వల్ల పురుగుల వృద్ధి ఎక్కువగా ఉంటుంది. ఇలా దీని వ్యాప్తి అనేది మనం చూసుకోవచ్చు. ఇప్పుడు దీని నివారణ చర్యలు చూసినట్లయితే వరి పొలంలో ఒకరోజు తడిగా ఒకరోజు పొడిగా ఉంచినట్లయితే పచ్చదీపపు పురుగులను వృద్ధిని నివారించవచ్చు. పంట మార్పిడి పద్ధతి వల్ల ఈ వైరస్ని నివారించవచ్చు. రసాయన మందులను స్ప్రే చేసినట్లయితే ఈ వైరస్ను కలిగించే దీపపు పురుగులను నిరోధించినట్లయితే ఆ వరి పొలంలో వైరస్ ప్రభావం తగ్గుతుంది. కాబట్టి ఆ వైరస్ అనేది ఇక ఉండదు. ఇప్పుడు రసాయన మందుల గురించి తెలుసుకుందాం. దీని రసాయన మందులను చూసినట్లయితే బేయర్ కంపెనీ వారి రీజెంట్ అనే మందును పిచికారీ చేసుకోవచ్చు. ఇందులో ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ అనే టెక్నికల్ని కలిగి ఉంటుంది. టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒక ఎకరాకి వాడుకోవచ్చు. దీనిని ఒక ఎకరాకి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి స్ప్రే అనేది చేసుకోవాలి.
మరొక రసాయన మందు చెస్ అనేది వాడుకోవచ్చు. ఇది సింజెంటా కంపెనీ వారి చెస్ అనే మందుని వాడ ఉంటుంది. ఇందులో పైమెట్రోజైన్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూజీ అనే టెక్నికల్ కలిగిన మందుని పిచికారీ చేసుకోవచ్చు. ఇది ఒక ఎకరాకి ఐదు వందల గ్రాముల పౌడర్ని తీసుకొని తగినన్ని నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఇలా ఈ టూంగ్రో వైరస్ని పొలంలో నివారించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.